శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ధనబలం, అర్ధబలం, అంగబలంతో కోట్లకు పడగలెత్తబోతున్నారు. మీరు అనుకోవచ్చు, వృశ్చిక రాశి వారికి మరి అర్ధాష్టమ శని నడుస్తుంది కదా, ఈ అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు మరి వీరికి ఎలా సహకారం అవుతుంది? మీరు అన్నటువంటి ఈ కోటీశ్వర్లు కావడానికి, అర్ధబలం అంగబలం పెరగడానికి ఎలా ఇది సాధ్యమవుతుంది అని మీరు అనుకోవచ్చండి. రెండు వేల ఇరవై నాలుగులో ఎలా సాధ్యమవుతుంది, ఎలా చేయగలుగుతారు మీరు, వీరికి ఎలా అదృష్టం తెప్పించగలుగుతారని మీరు అనుకోవచ్చండి. ఒకటేనండి, మనకు ఏదైనా సమస్య వస్తుందన్నప్పుడు ఆ సమస్యను మనం ముందే పసిగట్టామనుకోండి, కొంచెం జాగ్రత్త పడవచ్చు మనం. ఇప్పుడు ఒక వ్యక్తి నీ మీద ఎవరో కొంతమంది అటాక్ చేయాలని చూస్తున్నారు అని మనకు ఎవరైనా ముందే తెలియజేశారనుకోండి, మనం కొంచెం అలర్ట్గా ఉంటాం. ఎవరు వస్తున్నారు, మన వెనుక ఎవరు వస్తున్నారు, ఎవరు వెంబడిస్తున్నారు, అసలు ఏంటి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం మనం, ఎవరిని ఏంటి అనేది మొత్తం చూసుకోగలుగుతాం. మనకు ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వలేదనుకోండి, మనం వాటి మీద దృష్టి పెట్టాం, వాళ్ళు అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది నిజము అండి, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒకవేళ మనం ఏమైనా అటాక్ చేయాలని, మనం మీద ఏమైనా ప్రాబ్లమ్స్ మనం ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తున్నారనుకోండి, అవసరమైతే మనం అర్ధబలంతో అంగబలాన్ని సృష్టించుకోగలుగుతాం, మన చుట్టూ నలుగురును సెక్యూరిటీగా పెట్టుకోగలుగుతాం. చెప్తున్నాను, సపోజ్ చెప్తున్నాను. అలా మనం ఏదైనా కూడా చేసుకోవచ్చండి మనకు తెలిస్తే. ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి చెప్పాడు, ఈరోజు సాయంకాలం విపరీతమైనటువంటి వర్షం పడుతుంది, ఈరోజు వర్షం పడేది ఉంది అంటే మనం అతని మాటను విశ్వసించి నిజమే కావచ్చు, నేను చెప్పేది నిజమే కావచ్చు అని చెప్పేసి పైన ఉన్నటువంటి బట్టలు, ఆ ఒడియాలు ఏదో నానబెట్టుకో అంటే ఎండబెట్టుకున్నప్పుడు మనం తీసుకొచ్చి లోపల వేస్తే ఏమైనా తడిచే వస్తువులు ఏమైనా పైన ఏమైనా ఉన్నాయో చూసి కిందికి తీసుకొచ్చి పెడతాం. అదే అతని మీద నమ్మకం ఉంటే, అతని మాట విశ్వసిస్తే మనం ఈ విధంగా చేస్తాం. మనం అతను అతను చెప్పే విధంగా అతను చెప్పాడు, మనం చెప్పినప్పుడు వినలేదనుకోండి, నిజంగానే అతనికి మరి అతని వాతావరణ శాఖలో పనిచేస్తున్నాడు, ఆయనకు తెలిసిపోతుంది, గూగుల్లో చూశాడు, నమ్మాడు, మనం నమ్మలేదు. మనం నమ్మిన మనం నమ్మిన నమ్మితేనో అవి తీసుకొచ్చి కింద పడేస్తాం, ఏం ప్రాబ్లం. నమ్మలేదు కాబట్టి వర్షానికి తడుస్తాయి.
అప్పుడు పాడైపోతాయి. అలాగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి వాస్తవానికి ఏంటంటే వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు ప్రభావం ఎక్కువగా చూపెడుతుంది. అంటే నష్టపోవడం, వ్యాపారంలో నష్టం, రుణ బాధలు కలిగిపోవడం, మానసిక ఆందోళన, ఈ యొక్క ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం, డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టడం, కోట్ల కోట్లు లక్షల లక్షలు ఖర్చు అయిపోవడం, కానీ పని జరగకపోవడం, ఇట్లా డబ్బు వృధాగా డబ్బులు ఖర్చు అయిపోవడమే తప్ప అసలు ఏమీ ఉండదండి. ఏమి ఉండదు, అసలు ఏ మాత్రం ఏ ప్రయోజనం ఉండదు. ఏది ఈ యొక్క అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు. మరి ఆ అర్ధాష్టమ శని మనకు నడుస్తుందని మనకు తెలిసినప్పుడు మనం దానికి ప్రత్యామ్నాయంగా మనం చేసేటువంటి ప్రయత్నం మనల్ని ఆ అర్ధాష్టమ శని నుంచి మనల్ని బయటపడేస్తుంది. దానికి మీరు చేయవలసినటువంటి కార్యక్రమం కూడా నేను చెప్తాను తప్పకుండా. అదేం లేదండి, ఇప్పుడు మనం ఒక సుమారు ఒక నాలుగు వారాల పాటు మనం ఏం చేయాలంటే ఒక పెద్ద పాత్ర తీసుకోవాలి. ఆ పాత్ర తీసుకొని మనం ఏం చేయాలంటే ఒక ఒక నల్ల వస్త్రానికి తెల్ల ఆవాలు నల్ల నువ్వులు ఒక వస్త్రానికి అటు ఇటు ముడి వేసేసి దాన్ని ఆ వస్త్రంలో మీరు వీలైతే ఏం చేయాలంటే వాటికి సంబంధించినటువంటి బీజాక్షరాలు రాయాలి వాటి మీద. ఆ బీజాక్షరాలు రాసి ఆ పాత్రలో వేయాలి. పాత్రలో వేసి ఏం చేయాలంటే ఈ నాలుగు దిక్కులు, నాలుగు ధృవాలు, తూర్పు పడమర ఉత్తర దక్షిణ ధృవాలలో నాలుగు ప్రమిదలు పెట్టాలి. మనం పెద్దవి నాలుగు ప్రమిదలు పెట్టాలి. ఈ నాలుగు ప్రమిదలు వెలిగించి దాని చుట్టూ నల్ల దారాన్ని తిప్పాలి. చుట్టూ నల్ల దారాన్ని తిప్పి దిగ్బంధనం చేసేసిన తర్వాత ఈ నాలుగు వారాల తర్వాత దానిలో నుండి ఆ వస్త్రాన్ని తీసి ఏం చేయాలంటే శని హోమంలో ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ పండితులతో శని హోమం జరిపించుకోవాలి. ఆ శని హోమం జరిపించినప్పుడు ఈ వస్త్రాన్ని ఆ యొక్క హోమంలో కనుక మనం వేసినట్టయితే మనకున్నటువంటి మొత్తం పూర్తి స్థాయిలో ఏదైనా ప్రభావం కనుక, శని ప్రభావం కానీ ఇతర ఏ ప్రభావాలు కనుక ఏదైనా ఉంటే అది పటాపంచలైపోతాయి, ఖచ్చితంగా జరుగుతుందండి. ఇది నియమ నిష్ఠలతో కనుక మనం చేసినట్టయితే ఆ శని ప్రభావం నుండి కూడా మనం తప్పించబడుతుంది. కాబట్టి ఇది సాధ్యమైతే మీరు చేసుకోండి. ఒకవేళ మీకు సాధ్యపడదు, నేను విదేశాలలో ఉన్నాను, నాకు వీలు పడకపోవచ్చు అనే ఉద్దేశంలో ఉంటే ఈ నెల ఇరవయో తారీఖు, అంటే ఈ నెల అంటే డిసెంబర్ కాదండి, జనవరి మాసంలో ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గుర్తుపెట్టుకోండి, పుష్యమాసం, ఉత్తరాయణ పుణ్యకాలం. ఆ టైంలో నేను ఈ శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. ఆ ఒక్కరోజు కేవలం రెండు వందల మందికి మాత్రమే ఈ శని హోమంలో అర్హత అనేది కూడా ఉంటుంది. టూ హండ్రెడ్ మెంబర్స్కి నేను చేస్తాను తప్పకుండా. అంటే ఈ టూ హండ్రెడ్ మెంబర్స్లో వీలైతే ఒక్కసారి మీరు మీ గోత్రనామాలు ఇట్లా పంపించినట్టయితే నేను ఇక్కడ నేను చేసుకుంటానండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు అనుకోవచ్చు ఈ యొక్క శూన్యమాసంలో ఈ శూన్యమాసంలో ఎలా చేస్తారు సార్, మరి శూన్యమాసంలో శని హోమం జరిపిస్తే అంత ప్రభావం ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ శూన్యమాసంలో పెళ్ళిళ్ళు చేయకూడదు, మీకు తెలిసినటువంటి విషయం. ఏది శుభకార్యాలు చేయకూడదు, ఏ పెళ్ళిళ్ళు చేయొద్దు, ఏది చేయకూడదు అసలు ఈ శూన్యమాసంలో. దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఈ శూన్యమాసం కంటే ముందే నీ వస్త్రాలు ఉంటాయి కదా, నల్ల వస్త్రానికి నల్ల నల్ల నువ్వులు తెల్ల ఆవాలని కూడా చేసి దిగ్బంధనం చేసి నాలుగు దీపాలు పెట్టేసి ఒక రెండు వందల మందికి కంపల్సరీ మనం చేస్తాం కాబట్టి అక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ ఎండ్ అయిపోతుంది. కాబట్టి అది మంచి టైంలోనే స్టార్ట్ అయింది. అది కార్తీక మాసంలోనే, మార్గశిర మాసం, ఏ టైంలో మంచి టైంలో స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎండ్ అయినప్పుడు ఏం కాదు, ఏం ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం, ఇల్లు ఎప్పుడో స్టార్ట్ అయింది. మరి ఈ యొక్క శూన్యమాసంలో మనం ఇల్లు నిర్మించుకోవద్దంటారు. అటు స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ కట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అంటే రన్నింగ్లో ఉన్నటువంటి చేసుకోవచ్చండి, కానీ ఆ ఆ మాసంలో మొదలు పెట్టకూడదు. కాబట్టి ఈ శని హోమానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. కాబట్టి ఈ శని హోమాన్ని నుంచి మనం చేసుకోవడం ద్వారా ఈ ఏళ్ళాంటి శనివారు కానీ, అర్ధాష్టమ శని కానీ, వారి అష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ ఎవరికైనా మంచి మేలు జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలంలో పుష్యమాసంలో ఈ యొక్క శని హోమం అనేది కూడా ఎంతో ప్రాముఖ్యత. శనివారం రోజు చక్కటి వారం, వర్జ్యం, తిథి, మరి ఆ ముహూర్త బలాన్ని మీరు ఎన్నుకునగలిగితే ఆ రోజు చేసుకోగలిగితే మంచి మేలు జరుగుతుందండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని నష్టాలు జరుగుతూ ఉంటాయి. మీరు అనుకోవచ్చు మనకు ఈ రెండున్నర సంవత్సరాలు అంటే మనం సంపాదించడం కొన్ని సంవత్సరాల తరబడి సంపాదిస్తాం, కానీ ఖర్చు పెట్టడం ఏముంటుందండి, ఆవిరైపోతుంది. నష్టపోవడం ఎంతసేపు అండి, ఒక్క క్షణంలో ఆవిరైపోతుంది, ఒక్క క్షణంలో ఆవిరైపోతుందండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక అతను ఒకటి ఒక ఒక కాడ ఒక ముప్పై ఎకరాల స్థలం కొనుక్కున్నాడు, చాలా తక్కువలో వస్తుందని చెప్పేసి. బయట చూస్తే ఎక్కువ రేట్లు ఉన్నాయి, చాలా తక్కువగా ఉంది కాబట్టి ఫ్యూచర్లో డెవలప్ అవుతున్న ముప్పై సంవత్సరాలు ముప్పై ఎకరాలు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత ఫామ్ ల్యాండ్ స్టార్ట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఆ భూములకు రేట్లు రెక్కలు వచ్చాయి, రెక్కలు వచ్చి పెరిగిపోయినాయి, చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. అప్పుడు చాలా తక్కువగా అమ్ముకున్న వాళ్ళు రివర్స్ అయిపోయారు. దాని ప్రభావం ఉంటుందండి కంపల్సరీ. అప్పుడు అతను అనుకున్నాడు, నాకు ఇన్ని ఎకరాలు ఉన్నాయి, కోర్టు సంపాదించి కోటీశ్వరుని అనుకున్నాడు. తర్వాత లిటిగేషన్లు వచ్చేసి ఆ ప్రాబ్లం రివర్స్ అయిపోయిందంటే మళ్ళీ భూములు వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేసి ఈయన జీరో అయిపోయాడు. దీని అంతా కారణం ఏంటంటే అతని జన్మ జన్మ జాతకంలో లగ్నంలో శని ఉండడం వలన. నేను ముందే చెప్పాను అతనికి, అయ్యా నువ్వు ఈ శని హోమాన్ని జరిపించుకొని నీకు మంచి జరుగుతుంది చూడు అని చెప్పాను. లేదు సార్, నాకు శని హోమం ఇవన్నీ నేను పూజలు చేయను సార్, నేను ప్రభువుని నమ్ముకుంటాను అన్నాడు.
వాళ్ళు కన్వర్టెడ్ కన్వర్ట్ అయ్యారు, క్రిస్టియన్లో కన్వర్ట్ అయ్యారు. అంటే ఎవరిని నేను కించపరచనండి, అందరు దేవుళ్ళు అందరూ. కానీ ఇదొక ప్రాబ్లం అంటే చేసుకుంటూ ఈ యొక్క పూజ చేసుకోమని చెప్పారు. ఈ ఒక్కసారి చేయండి, ఒకవేళ నీకు చేయడం ఇబ్బంది ఏముందో నేను చేస్తాను, నీ వంతుకు నేను చేస్తాను. అట్లా నేను చేయించంటే లేదు సార్ డబ్బులు దండగా అన్నాడు. ధన్యోస్మి అని చెప్పాను, వెళ్ళిపోయాడండి. తర్వాత పోయినాక నా దగ్గరకు వచ్చాడు. ఏదో అంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం, పసరు మందులు పట్టుకుని ఆకులు కాలినాక ఏం వేస్ట్ కదా, అంటే అయిపోయింది. జాగ్రత్త పడాలి ఫస్ట్, కాలక ముందే మనం జాగ్రత్త పడాలి. కాలిన తర్వాత ఈ మందు ఆ మందు అని రాసుకుంటే ఏం ఉపయోగం అండి? కాలక ముందు మనం జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి ప్రభావం ఎక్కువగా పడుతుంది. రెండున్నర సంవత్సరాలు ఏ రెండున్నర సంవత్సరాలు అయిపోతుంది అనుకో, దాని ప్రభావం పడకుండా మనం జాగ్రత్త పడాలి. ఎక్కడో ఒక చోట గట్టిగా దెబ్బ పడుతుందండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతారు, ఖచ్చితంగా పడుతుంది ఈ అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వారికి. ఎందుకంటే ఇక్కడ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు, అదొక ప్రభావం చూపెడుతుంది. కేతు పదకొండో ఇంటో ఉన్నాడు, లాభస్థానంలో ఉన్నాడు. ఈ రెండు ఈ మరి దీంతో పాటు పంచమ స్థానంలో రాహు ఉన్నాడు, దాని ప్రభావం కూడా పడుతుంది. కాబట్టి ఈ అర్ధాష్టమ శనితో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు ఈ యొక్క శని హోమంలో పాల్గొన్నట్టయితే ఖచ్చితమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా అందుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.